పేదరికానికి 6 మెట్లు. ఇప్పుడు విజయానికి 7 మెట్లులాగా పేదరికానికి కూడా 6 మెట్లు ఉన్నాయి. ఏంటంటే మంచి అలవాట్లు దూరంగా ఉండడం అనమాట మొదటి మెట్టు. రెండోది కంఫర్ట్ జోన్ను కదలాక ఉండడం అనమాట. మూడోది సామాజిక మాధ్యమాల తలమునకలే ఉండడం అనమాట. జీవితాశాన్ని గాలికి వదిలేయడం, పగటి కలల్లో జీవించడం ఇదనమాట. ఇప్పుడు ఇది చేస్తే జీవితం ఖచ్చితంగా బాగుపడుతుందని తెలిసినా అలాంటి అలవాట్లు ఎట్టి పరిస్థితుల్లో దరిలో చేరనీయకుండా చదవడం, కొత్త విషయాలు తెలుసుకోవడం, జ్ఞానాన్ని పెంచుకోవడం, నైపుణ్యాన్ని మెరుగుపరుచుకోవడం వంటివి విస్మరించి కబుర్లతో కాలక్షేపం చేస్తూ, మాటలను కోటలు దాటించి చేతలను గడప దాటనివ్వకుండా చేస్తూ, పొద్దున్నే లేవడం, వ్యాయామం చేయడం వంటివి లేకుండా మనసును ఆలోచన నియంత్రించి జ్ఞానాన్ని ఎంత వీలైతే అంత దూరంగా తోసుకుంటూ, శరీరానికి మెదడు విశ్రాంతినిచ్చి నిద్రని కూడా మనం చేయకుండా, పొదుపులు మదుపులు జోలికి వెళ్లకుండా, ఇలాంటివన్నీ చేయకుండా కేవలం మనం టైంపాస్ చేసుకుంటూ సొల్లు కబుర్లు చెప్పుకుంటూ సంవత్సరాలు సంవత్సరాలు గడిపడమే ఒకటి అనమాట. అలాగే కంఫర్ట్ జోన్ను కడదాకా ఉండడం అనమాట. శ్రమ తక్కువగా ఉండే పనులు చేస్తూ, కొత్తగా ఆలోచించడం అక్కర్లేని పనులు చేస్తూ, క్షణం సంతృప్తికరమైన జీవనశైలిని లేకుండా ఇలా జీవితాన్ని కంఫర్ట్ జోన్ను నెట్టుకుని వచ్చేస్తారనమాట. కొత్తగా ఆలోచించరు, అక్కర్లేని పరిసరాల్లో గడిపేస్తుంటారు. క్షణిక సంతృప్తినిచ్చే జీవనశైలిని అలవాటు పడతారనమాట. శ్రమ తక్కువగా ఉండే పనులు చేస్తుంటారన్నమాట. సవాళ్ళని జీవితానికి అలవాటు పడుతూ కొత్త పని చేయాలన్న ప్రతి సందర్భంలో వెనకడుగు వేస్తూ, ప్రాజెక్టులు కేటాయించిన, ఉద్యోగులను కొత్త బాధ్యతలు అప్పగించిన నేను చేయలేను, నా వల్ల కాదని తప్పించుకుంటూ, ఒంట్లో బాగోలేదును, అత్యవసర పనులు ఉన్నాయని అబద్ధాలు చెబుతూ, కడుపులో చల్ల కదలకుండా ఉంటే పురోగతికి తోడ్పడే విధంగా వీళ్ళు ప్రవర్తిస్తుంటారన్నమాట. వీళ్ళందరూ టైంపాస్ చేసుకుంటూ సొల్లు కబుర్లు చెప్పుకుంటూ తిరుగుతుంటారన్నమాట. అలాగే సామాజిక మాధ్యమం తలమునకలు అంటారన్నమాట. రోజంతా సామాజిక మాధ్యమం మునిగిపోతూ యూట్యూబ్, ఇన్స్టా, వాట్సాప్, ఫేస్బుక్ అనే తేడా లేకుండా ప్రతి యాప్ను అలసిపోయేదాకా చూస్తూ, రోజువారీ డేటా పూర్తయినా అదనంగా చెల్లిస్తూ, సమయాన్ని వృధా చేస్తూ, అనవసరమైన చెత్తను చూస్తూ, అర్ధరాత్రి వరకు ఫోనే ప్రపంచంగా బతుకుతూ, చుట్టుపక్కల ఏం జరుగుతున్నా మనకెందుకు లేని చందనంగా ఉంటూ, అవసరమైన సమాచారం కంటే ఎక్కువగా పనికిరాని పోస్టులు చేస్తూ, వాస్తవానికి దూరంగా ఉంటూ, ఎవరూ ధృవీకరించని వార్తలను చూస్తూ, ముఖ్యంగా పనులను పక్కన పెట్టేస్తూ ఉంటారన్నమాట. ఇలాగా సామాజిక మాధ్యమం తలముఖంగా ఉంటారన్నమాట. అలాగే జీవితాశయాన్ని గాలి వచ్చి వదిలేస్తారన్నమాట. జీవితం అనే ప్రయాణానికి ఎలాంటి గమ్యంలో పెట్టుకోకుండా నిద్ర లేవడం, ఉద్యోగం, కాలేజీకి వెళ్ళడం, మళ్ళీ నిద్రపోవడం, ఇనే వలయంలో చిక్కుకుని అసంతృప్తితో బతకడం ఒక అలవాటుగా మార్చుకుంటారన్నమాట. జీవితంలో ఎదగాలనే తాపత్రయాన్ని పాతాళానికి తొక్కి మనల్ని ముందుకు నడిపించి ఎలాంటి ఆశయాన్ని పెట్టుకోకుండా లక్ష్య సాధనలో అనుకూలతను పక్కన పెట్టి చిన్న చిన్న ప్రతికూలతను కూడా భూతద్దంలో చూస్తూ, విజేతలు కనిపిస్తే వారి పరిస్థితులు భిన్నమనో, డబ్బున్న వారనో, తల్లిదండ్రులు విద్యావంతులను సర్ది చెప్పుకుని వ్యక్తిగత వ్యవహారాలు సంబంధించుకుంటూ లక్ష్య సాధన ప్రయత్నించకపోవడం, ప్రయత్నించిన మధ్యలోనే వదిలివేయడం చేస్తూ అలా అలా బతుకుతుంటారు అన్నమాట వీళ్ళు. ఏదో ఒకటి అనమాట. అలాగే పగటి కలలు జీవిస్తుంటారు. అకస్మాత్తుగా ఏదో ఒక రోజు జీవితం మారిపోతుందని కళ్ళు కంటూ ఊహించిన అద్భుతం జరిగి కష్టాలను తొలగిపోతే భ్రమలో బతుకుతూ ఒక్క ఆలోచన జీవితాన్ని మార్చేస్తుంది, ఒక అవకాశం సమాజం తొలగిస్తుందని అనుకుంటూ వీలైనంత మేర సమయాన్ని వృధా చేస్తూ ఏ పని చేయకుండానే, ఎలాంటి శ్రమ లేకుండానే తక్కువ సమయంలో ధనవంతులైపోవాలని ఊహించుకుంటూ రాత్రికి రాత్రే గొప్ప వ్యక్తులు అయిపోయినట్టుగా సిరి సంపద మునిగి తేలినట్లుగా పగటికలు కంటూ దారిద్ర్య రేఖను దిగుతూ ఉంటుంటారు అన్నమాట. అలాగే అనుకుంది అన్నట్లుగా జరగకపోయినా, ఫలితాలు అనుకూలంగా రాకపోయినా ఇతరులను నిందిస్తూ అతడి వల్ల జరిగింది, ఆమె సపోర్ట్ చేసి ఉంటే ఇలా కాకపోయేది, ఇలా జరిగింది, పరిస్థితి ఇలా ఉంది కనుకనే విఫలమయ్యాను, ఇలాంటి మాటలు అనుకుంటూ మంచి మార్కులు రాలేదని, ఉపాధ్యాయులు సరిగా చెప్పలేదనో, సిలబస్ పెద్దగా ఉందనో, తల్లిదండ్రులు మద్దతు ఇవ్వలేదనో నిందిస్తూ, ప్రమోషన్ రాకుంటే మేనేజర్ వివక్ష చూపించాడనో, సహోద్యోగులు సహకరించలేదనో బుకాయిస్తూ, వ్యక్తిగత సంబంధం చెడిపోతే అతడు ఆమె మునుపట్లా లేరనో, వాళ్ళ వైఖరి భిన్నంగా ఉందనో ఇతరుల నిందలు వేస్తూ ఆత్మవిమర్శ చేసుకోకుండా, తప్పులను అంగీకరించకుండా, ఎట్టి పరిస్థితుల్లోనూ పని చేయకుండా పేదరికంలోనే ఉంటారన్నమాట వీళ్ళు. ఇలాంటి ఆరు అలవాట్లు పాటించుకుంటే ఆటోమేటిక్గా వాళ్ళు పేదరికంలో ఉన్నట్టే. ఏంటంటే మంచి అలవాట్లు దూరంగా ఉండడం, కంఫర్ట్ జోన్లోనే బతికేస్తుండడం, సామాజిక మాన్య తలమునకలో ఉండడం, జీవితావసరాన్ని పట్టించుకోకుండా పగటి కలను జీవించడం, అలాగే ఇతరులను నిందించుకుంటూ తనను తాను పట్టించుకోకుండా ఉండడం, ఇలాంటి మంచి అలవాట్లు ఉంటే ఆటోమేటిక్గా వాడు పేదరికంలో ఉన్నట్టే.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.